నేరాల్ని అరికట్టేందుకు ప్రత్యేక నిఘాకై ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ జిల్లా వ్యాప్తంగా మూడు వందల డెబ్బై సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేసి నిఘా నీడలో ఉండేలా చర్యలు తీసుకుని కంట్రోల్ రూమ్ని మంత్రి సీతక్కచే ప్రారంభించారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం జాతీయ రహదారి నూట అరవై మూడు ముల్లకట్ట బ్రిడ్జ్, కన్నాయిగూడెం మండలం సమ్మక్క సాగర్ బ్యారేజీ, దేవాదుల పంప్హౌస్, మంగపేట మండలం జిల్లా సరిహద్దు గ్రామాలైన బ్రాహ్మణపల్లి, తాడ్వాయి మండలం బక్కయ్యపేట, చింతగూడెం, బీరెల్లి, రంగాపూర్ జిల్లా సరిహద్దు గ్రామాల నుండి జిల్లా కేంద్రం వరకు మూడు వందల డెబ్బై సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ను మంత్రి సీతక్క చేతుల మీదుగా ప్రారంభించిన ఎస్పీ శబరీష్. జిల్లాలోని నేరాలని త్వరగా పరిష్కరించే మార్గంగానే కాకుండా టూరిజం హబ్ కావడంతో యాత్రికులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ఆయా ప్రాంతాలపై ప్రత్యేక నిఘాకై ఈ సీసీ కెమెరాలు పనిచేస్తాయనే దృక్పథంతో కంట్రోల్ రూమ్ను జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో ప్రారంభించారు.
ఈరోజు మంత్రి గారి చేత integrated command control centre Mulugu జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ ములుగు జిల్లా మొత్తం three hundred and seventy plus cameras we have install. Main intention ఏంటంటే ములుగు జిల్లా టూరిజం హబ్గా మారిపోతుంది. ఆ టూరిజం అనేది ఆ, వేరే వేరే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా రికగ్నిషన్ అవుతూ ఉంది. సో దాంట్లో భాగంగా వచ్చే టూరిస్టులకి కానీ ఒక సెన్స్ ఆఫ్ సేఫ్టీ, సెక్యూరిటీ ఉండాలి, and that is the main intention behind all these preparations. Madam కూడా, మినిస్టర్ గారు కూడా టూరిజంని డెవలప్ చేయాలని చాలా దిశానిర్దేశాలు చేస్తున్నారు. This is also part of it. So దీంట్లో ప్రతి ఒక్క ఎస్హెచ్ఓ కూడా చాలా కష్టపడి ప్రతి ఒక్క ఆ, వాళ్ళ లిమిట్స్లో వచ్చే హైవేస్ని ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి ఒక కెమెరా పెట్టడం జరిగింది. ఎవరు కూడా నేరం చేసినా, ఏదైనా యాక్సిడెంట్ చేశారంటే ఎవరు కూడా తప్పించుకోలేరు. దయచేసి అన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఎలాంటి ఆ, ఇబ్బందులు వేరే వాళ్ళకి కలగకుండా ఆల్ సేఫ్టీ ప్రికాషన్స్తో వాహనాలు నడపండి కోరుతున్నాను.
టోటల్ ఎన్ని?
Total three hundred seventy plus cameras. దీంట్లో మెయిన్ పవర్ సప్లై ప్రాబ్లం అవుతుందని సోలార్ పవర్ సీసీటీవీస్ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. మొహమ్మద్ గౌస్పల్లి నుంచి వెంకటాపురం ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు ఉంది. అలాగే కొత్తగూడెం ఆల్ డిస్ట్రిక్ట్స్ బార్డర్ కూడా కవర్ చేస్తుంది. Thank you.